మా అమ్మ నాన్న ఫోటోలు నేనెందుకు గుర్తుపట్టుకుని ఉంటాను సార్?
ఏం లేదు, టేక్ it easy. నేను మీతో కాసేపు పోయిన తర్వాత మాట్లాడతాను.
పర్లేదు సార్, చెప్పండి సార్. అసలు ఏ ఒక్క నిమిషం మేడం ప్లీజ్.
నేను చెప్తానంటున్నాను కదా, కొంచెం వెయిట్ చేయండి.
సార్ భయం వేస్తుంది సార్. సార్.
ఏమైంది సార్ వాడికి?
సూర్యకు జరిగిన యాక్సిడెంట్ వల్ల రెండు మెడికల్ కాంప్లికేషన్స్ వచ్చాయి. ఒకటి ప్రోసోపాగ్నోసియా, సింపుల్గా చెప్పాలంటే ఫేస్ బ్లైండ్నెస్ అంటారు.
ఫేస్ బ్లైండ్నెస్సా? అంటే మనోడికి ఫేసులు కనబడవా sir?
No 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 face blindness అంటే ఫేసులు కనబడకపోవడం కాదు, వాళ్ళకి అన్నీ కనిపిస్తాయి. అంటే కళ్ళు, ముక్కు, చెవులు, నోరు అన్నీ కనిపిస్తాయి. అవన్నీ కలిపితే ఒక ఫేస్ వస్తుంది కదా, దాన్ని రికగ్నైజ్ చేయలేరు.
సార్ కానీ వాడికి వాళ్ళ అమ్మ పేరు, నాన్న పేరు, వాళ్ళ నాన్న ప్రొఫెషన్ అన్నీ గుర్తున్నాయి కదా సార్.
దీనికి మెమరీ లాస్కి ఎటువంటి సంబంధం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఇందులో ఉన్న వాళ్ళని మీరు గుర్తుపట్టగలరా?
కీర్తి సురేష్, కృతి సనన్, అనుపమ.
ఎలా గుర్తుపట్టారు?